ఏపీకి మరో ముప్పు ముంచుకొస్తోంది. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఈ ప్రభావంతో ఉత్తరాంధ్రలో శనివారం నుంచి బలమైన ఈదురుగాలులతో ఎడతెరపి లేకుండా వర్షం కురుస్తోంది. ఆదివారం రాత్రి నుంచి సోమవారం వరకు ఉత్తరాంధ్ర జిల్లాలోని భారీ నుంచి అతి భారీ కొన్ని చోట్ల కుంభవృష్టిగా వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్రలో మత్స్యకారులు సముద్రంలో చేప వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. సముద్రం అల్లకల్లోలంగా మారడంతో కోస్తా తీరం వెంబడి గంటకు అంటే 50 నుంచి 60 కిలోమీటర్ల బలమైన గాలులు వీస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడగా ప్రస్తుతం అది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కళింగపట్నానికి 240 కిలోమీటర్ల, గోపాల్పూర్ అంటే ఒడిశాకు 180 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం ఉదయంలోగా ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో తీవ్ర వాయుగుండంగా బలపడుతుందని అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత పశ్చిమ వాయువ దిశగా ప్రయాణిస్తూ సోమవారం మధ్యాహ్నానికి ఒడిశాలోని పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపారు. 2 రోజుల్లో ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు వెళ్తుందని భావిస్తున్నారు.